Chilkur Balaji భక్తులకి శుభ అభినందనలు. మీ అందరికీ ఆ స్వామివారి దివ్యమైన ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండుగాక. రేపు 21వ తారీఖు కళ్యాణోత్సవం సాయంకాలం నిర్వహించడం జరుగుతుంది. అయితే స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా అందరికీ సంతాన ప్రాప్తి కలగాలని, వివాహం ఆలస్యమయ్యే వాళ్ళకి వివాహ ప్రాప్తి కూడా కలగాలని గరుడ ప్రసాదం కోసం నిన్న, రేపు కళ్యాణోత్సవంలో పాల్గొనే వాళ్ళకి వివాహ ప్రాప్తి అవుతుంది అని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే నిన్నటి భక్తుల తాకిడిని చూసిన తర్వాత భక్తులు రేపు కూడా సాయంకాలం వివాహ ప్రాప్తి కోసం కోరుకొని వచ్చేవాళ్ళు చాలామంది మమ్మల్ని సంప్రదించడం జరుగుతుంది. కాబట్టి రేపు కూడా సాయంకాలం వివాహ ప్రాప్తి కొరకు ఆలస్యం అయ్యే వాళ్ళందరికీ వివాహం జరిగేటటువంటి పరిస్థితి ఉన్నందున ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళెవ్వరికీ కూడా ఇబ్బందులు జరగకూడదని, వాళ్ళెవ్వరూ కూడా ఇక్కడ తండోపతండాలుగా వచ్చి స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో ఇబ్బంది పడకుండా ఉండాలని రేపటి కార్యక్రమాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. రేపు సాయంకాలం కళ్యాణోత్సవం యథావిధిగా జరుగుతుంది. కానీ భక్తులందరూ కూడా వారు వివాహ ప్రాప్తి కోసం ప్రార్థించే వాళ్ళు మీ దగ్గర నుంచే ప్రార్థించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. రేపటి ప్రోగ్రాం క్యాన్సల్.